డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ప్రజలతోనే ఉంటున్నారు. ఆయన ఒక పక్కన అధికారులతో రివ్యూలు చేస్తున్నారు, ఒక పక్కన ఈ అనేక శాఖలు, ఐదు శాఖలు ఉన్నాయి. గ్రామీణాభివృద్ధి శాఖ ఉంది, పంచాయతీరాజ్ శాఖ ఉంది, గ్రామీణ నీటి నీటిపారుదల శాఖ ఉంది, ఫారెస్ట్రీ ఉంది, అటవీ శాఖ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ. ఐదు శాఖల్ని ఆయన నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంది. ఒక పక్కన గంటల తరబడి అధికారులతో సమీక్షిస్తూ ఇప్పటిదాకా ఆ శాఖల్లో జరిగినటువంటి కార్యక్రమాలు ఏంటి, వాటిలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, వాటిని సరి చేసుకుంటూ ఇప్పుడు ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఏంటి అంటే, గతాన్ని శోధించుకుంటా దానిపైనే కూర్చుంటే ముందుకు పోయేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి గతం అయిపోయింది, ఏం జరిగిందో అది జరిగింది, కానీ జరగబోయేది ఏంటి, దాని నుంచి ఎలా బయటపడాలి, దాని నుంచి మనం కొత్తగా పరిపాలన చేసేటప్పుడు మన మార్కు పరిపాలన దాంట్లో ఎలా చూపించాలి అనే విషయం పైన ఆయన కసరత్తు చేస్తున్నట్టు కనబడుతోంది. ఒక పక్కన పబ్లిక్ నుంచి కూడా, ప్రజల నుంచి కూడా వినతులు స్వీకరించటం, ఆ సమస్యల పరిష్కారం కోసం ఒక పక్కన ప్రయత్నం చేయటం, అది ఒక పక్కన జరుగుతూనే ఉంది. నిన్న పంచాయతీరాజ్ ఉద్యోగులతో ఆయన, ఉద్యోగ సంఘాల నేతలతో ఆయన సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళతో మాట్లాడటం జరిగింది. ఆ సమావేశంలో వాళ్ళు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా చాలా ఓపికగా, అంటే ఆయన ఒక మంత్రిగా కాకుండా ఒక సాధారణ పౌరుడిగా వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళు చెప్పేటువంటి విషయాలన్నింటినీ ఆలకించి ఓపికగా వాటిని అర్థం చేసుకుని వాళ్ళతో మాట్లాడినటువంటి వైనం. ఆ మాట్లాడే సందర్భంలో కూడా చెప్పారు, మీకు వినేటువంటి ఓపిక నాకుంది, చాలా సహనంతో మీ సమస్యలు వింటాను, చాలా సహనంతో అవగాహన చేసుకుంటాను, నేను మీ కుటుంబ సభ్యుడిని, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకుని, మీ తాలూకు ఇబ్బందులన్నీ కూడా నాకు తెలుసు ఎంతో కొంత. ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు, గత ప్రభుత్వం తాలూకు విధ్వంస పాలన వల్ల ఏర్పడినటువంటి సమస్యలు, గతంలో గ్రాంట్లు పంచాయతీరాజ్ శాఖలో కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన గ్రాంట్లు కూడా మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకపోవటం వల్ల రాలేనటువంటి పరిస్థితి, రానటువంటి పరిస్థితి, సుమారుగా వందల కోట్ల రూపాయలు అన మనకి రావాల్సిన నిధులు రాకుండా పోయినటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నిటికీ గల కారణాలేంటి, దాంట్లో ఉద్యోగుల పాత్ర ఏంటి, ఎందుకని ఉద్యోగులు దిశానిర్దేశం చేయలేకపోయారు, ఐఏఎస్ స్థాయి అధికారులు ఎందుకని ఈ ప్రభుత్వానికి సరైనటువంటి సూచనలు చేయలేకపోయారు అనే విషయం పైన ఆలోచనలు చేస్తున్నాం. ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో అలా ఉండదు, మిమ్మల్ని భయపెట్టే పరిస్థితి ఉండదు, మిమ్మల్ని బెదిరించే పరిస్థితి ఉండదు. మీరు పని చేసుకోవటానికి కావాల్సినటువంటి అవకాశాలను కల్పిస్తాం, మీ యొక్క సూచనల్ని గౌరవప్రదంగా స్వీకరిస్తాం.
మీరు సమస్యలకు పరిష్కారం కూడా చూ సూచించండి. మీ తాలూకు ఇబ్బందులకు ఇబ్బందులను చెప్పండి, ఆ ఇబ్బందుల తాలూకు పరిష్కారాలను కూడా సూచించండి. ఆ దిశగా ప్రయత్నాలు చేద్దాం. ఇది ఏ ఒక్కళ్ళు చేసేది కాదు, అందరం కలిసి చేయాల్సినటువంటిది. ఈ పంచాయతీరాజ్ శాఖ అనేది దేశంలోనే ఒక తలమానికమైన శాఖగా, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ అంటే దేశంలోనే ఒక తలమానికంగా దీన్ని తయారు చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీ అందరి సహకారం, మీ అందరి యొక్క కృషి దీంట్లో అవసరం. మీ సమస్యలు నేను అర్థం చేసుకుంటాను, మీరు కూడా సమర్థవంతంగా పనిచేయండి, మంచి పేరు తీసుకురండి. ఈ సమస్యల పరిష్కారం కోసం ఏమేం చేయాలో అవన్నీ చేద్దామని చెప్పి వాళ్ళకి భరోసా ఇచ్చినటువంటి వైనం, వాళ్ళతో వా అంటే వాళ్ళ వాళ్ళ తాలూకు సమస్యలు వినటం, ఆలకించటం, అర్థం చేసుకోవటం, వాటి పరిష్కారం కోసం సూచనలు చేయమని కోరటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన యొక్క ఒక నాయకుడు ప్రజల నాయకుడు అని అనటానికి ఎందుకంటే ఉదాహరణ ఏం కావాలా? బయట ప్రజల నుంచి ఆర్జీలు తీసుకునేటప్పుడు కూడా ఆర్జీలు తీసుకోవటమే కాకుండా అసలు ఆ సమస్య ఏంటి, ఎక్కడ ఏర్పడింది, ఆ సంబంధిత అధికారులతో మాట్లాడటం, వాళ్ళకి వాళ్ళకి ఎండార్స్ చేయటం, ఈ పనిని చేసి పెట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్కడికక్కడ అంటే పనిచేసేటువంటి నాయకుడు దొరికితే ఎలా ఉంటుంది అనేది ప్రజలకు ఇప్పుడు అర్థమవుతున్నటువంటి పరిస్థితి. కేవలం ఏంటంటే ఈ జనాలకు కనబడకుండా ప్యాలెస్లో కూర్చొని బయటకు వచ్చినప్పుడు పరదాలు కట్టుకుని వెళ్ళేటువంటి నాయకులకి, లేదా ప్రజలతో ఉండి ప్రజల యొక్క కష్టాలు వినుకుంటా ప్రజల సమస్యలను అర్థం చేసుకుని వాటి పరిష్కార మార్గంగా కృషి చేస్తున్నటువంటి నాయకులకి ఉన్న తేడా ప్రజలకు అర్థం ఇప్పుడిప్పుడే ప్రజలకు కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.